సినిమాలపై ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కీలక వ్యాఖ్యలు చేశారు. సినిమాల్లో మార్పులపై బెంగళూరులో పవన్ విమర్శించారు. 40 ఏళ్ల క్రితం హీరో అడవుల్ని కాపాడేవారని, కానీ ఇప్పుడు హీరో అడవుల్లో చెట్లని నరికి స్మగ్లింగ్ చేస్తున్నారని పవన్ కళ్యాణ్ అన్నారు.
Environment and pollution board. My first thing was, always there was a pain in me. My first awareness in the forest was Kannada Kanteerava Sri Rajkumarji's Gandhada Gudi. So Gandhada Gudi is all about protecting a forest. However, DFO forest officer safeguards the forest and from smuggling. So I was sharing with my colleagues the other day in Aranya Bhavan, I was sharing how the culture transformed. A hero was around 40 years back, is someone who safeguards the forest. And now the hero is someone who cuts away the forest and who is a smuggler. This we can understand. So Gandhada Gudi is all about safeguarding, and nowadays the current cinema, of course, I'm a part of the cinema also. Most of the time I struggle to do such films. I said, am I sending the right message? But of course, cinema is different, but the cultural shift, what happened, that was quite interesting for us. So here I would like to, though what I could not do in real life, I mean cinema life, but I wish, I'm able to do it in real life, and I'm grateful for politics. I'm grateful for people for AP for choosing me and getting me elected through Pitapuram and taking charge as a deputy CM. And all this power, whatever power I have and whatever influence I could do, it is more for an ecological balance and of course saving the Mother Earth and save Vasudhaika Kutumbam.
Right, సినిమాలపై ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఇదే వ్యాఖ్యలకు సంబంధించి మనకి పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు.
రైట్ గాయత్రి, ఇవాళ AP deputy CM Pawan Kalyan సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం సినిమాల పరిస్థితికి సంబంధించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో దుమారం రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే నెట్టింట వైరల్ అవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఏనుగుల సమస్య చర్చించేందుకు కర్ణాటక వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ బెంగళూరులో కర్ణాటక సీఎం సిద్ధరామయ్యని కలిశారు. కుంకి ఏనుగులను ఏపీకి తీసుకొచ్చేటటువంటి విషయం పైన ఆయన సీఎంతో చర్చించినటువంటి పరిస్థితి. అనంతరం కర్ణాటక అటవీ శాఖ మంత్రి అయినటువంటి ఈశ్వర్ బి ఖండ్రేతో పవన్ సమావేశమయ్యారు. ఈ సమావేశం తర్వాత విలేకరుల సమావేశంలో పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎస్పెషల్లీ ఈ వ్యాఖ్యలు అటు అల్లు అర్జున్ అలాగే మెగా అభిమానుల మధ్య మరోసారి సోషల్ మీడియా వార్కు ఆజ్యం పోసినటువంటి ఆ పరిస్థితి కనిపిస్తుంది. ఎస్పెషల్లీ విలేకరుల సమావేశంలో ఆ పవన్ సినిమాల మీద కీలక వ్యాఖ్యలు చేశారు. 40 ఏళ్ల క్రితం సినిమాల్లో హీరోలు అడవులను కాపాడేవారని చెప్పేసి పవన్ కళ్యాణ్ అన్నారు. అలాగే ఇప్పటి సినిమాల్లో హీరోలు అడవుల్లో చెట్లను నరికి స్మగ్లింగ్ చేస్తున్నారని అభిప్రాయపడ్డారు. అంటే ఆ ట్రాన్స్ఫార్మింగ్ ఎలా పెరిగింది అనేటటువంటి అంశాన్ని ఆయన చెప్పేటటువంటి ఆ ప్రక్రియలో భాగంగా ఇక్కడ సినిమాలను ఆయన ఉటంకించారు. ఎందుకంటే తాను సినిమా వ్యక్తినని గతంలో కూడా ఇదే విషయానికి సంబంధించి అరణ్య భవన్ లో తనకు సన్నిహితులతోటి ఆయన ప్రస్తావించేటటువంటి సందర్భంలో ఇదే విషయం తమ ప్రస్తావనకు వచ్చిందని కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఆ గతంలో అంటే 40 ఏళ్ల క్రితం సినిమాల్లో అడవులను కాపాడుతూ ఉండేవాళ్ళు హీరోలు. ఆ సినిమాల్లో కూడా చాలా సందర్భాల్లో వాటన్నిటిలో చూపించినటువంటి పరిస్థితి, అడవులను కాపాడడం కావచ్చు, వన్యమృగాలను కాపాడినటువంటి సినిమాలు చాలా వరకు కూడా గతంలో హిట్ అయినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆ హీరోలు అడవులను నరికేటటువంటి పాత్రలను పోషిస్తున్నారని చెప్పేసి ఆయన చెప్పినటువంటి వ్యాఖ్యలు పుష్పాన్ని ఉద్దేశించినవే అని చెప్పేసి సోషల్ మీడియాలో వారు నడుస్తున్నప్పటికీ కూడా ఆ పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు వాస్తవం అనేది తెలుస్తుంది. ఎందుకంటే ఆయన ఈ 40 ఏళ్లలో సినిమాల్లో జరిగినటువంటి ట్రాన్స్ఫార్మింగ్ చెప్పేటటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ వ్యాఖ్యలు చేసి ఉంటారు అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఏదైనప్పుడు కూడా పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం నెట్టింట వైరల్ అయినటువంటి పరిస్థితి ఉంది. మరోపక్క ఆ హీరోలు, ఎస్పెషల్లీ హీరోలు చేసేటటువంటి పాత్రలు ఆ ప్రజల్లో ఉన్న అంతేకాకుండా సమాజం మీద ఏ విధంగా ప్రభావితం చూపిస్తాయనే దానికి ఒక ఉదాహరణగా కూడా ఇక్కడ అంటే ఇంటర్నెట్ కి సంబంధించి ఎస్పెషల్లీ సోషల్ మీడియాలో కామెంట్ల రూపంలో వస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. గాయత్రి,
రైట్ రాజు, దీన్ని ఎలా చూడొచ్చు? మారిన కల్చర్ కి ఆందోళన కలిగించే విధంగా ఉంది అంటూ చెప్పకనే చెప్పారు. అలాగే నెక్స్ట్ ఇటువంటి కూడా రాకుండా ఉండాలి అనే సజెషన్ ఇచ్చినట్టు అనుకోవచ్చా?
ఖచ్చితంగా. ఎందుకంటే ఎస్పెషల్లీ అటవీ శాఖ మంత్రిగా అలాగే డిప్యూటీ సీఎం గా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ వాటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి. ఎస్పెషల్లీ ఆ ఫారెస్ట్ కి సంబంధించినటువంటి వన్యమృగాలను కావచ్చు, అంతేకాకుండా అటవీ సంపదను కాపాడటం కోసం తీసుకోవాల్సినటువంటి చర్యల పట్ల ఆయన ఇప్పటికే ఒక రకమైనటువంటి విధానాలతోటి ముందుకు వెళ్తూ ఉన్నారు. అంతేకాకుండా అనేక విధానపరమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకుంటున్నారు. కర్ణాటక వెళ్ళినటువంటి ఆయన అక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఏనుగులకు సంబంధించినటువంటి సమస్యను పరిష్కరించాలి అంటే ట్రైన్డ్ అయినటువంటి కుంకి ఏనుగులను తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. అదే కర్ణాటకలో ఉన్నటువంటి పరిస్థితి. మరోపక్క కర్ణాటక కేంద్రంగా అంటే కర్ణాటకకి సంబంధించి కట్టిహల్లి అనేటటువంటి ప్రాంతం ఎర్రచందనానికి సంబంధించినటువంటి ఆ స్మగ్లర్లకు పెట్టింది పేరు. ఆ కటిగనహల్లి ప్రాంతం అనేది ఒక డెన్ గా ఎర్రచందనం స్మగ్లర్లు వినియోగిస్తుంటారు. అంతేకాకుండా కర్ణాటక అలాగే ఆ తమిళనాడు బోర్డర్ లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల నుంచి ఎర్రచందనకు సంబంధించినటువంటి స్మగ్లర్లు వచ్చి ఇక్కడికి వచ్చి చెట్లను నరుకుతూ ఉంటారు. కాబట్టి సో ఆ ప్రాంతంలో ఈ వ్యాఖ్యలు చాలా అవసరం. ఎందుకంటే ఇప్పుడు హీరో అనుకొని వచ్చేటటువంటి కూలీలు కావచ్చు, స్మగ్లర్లు కావచ్చు, హీరోలుగా తమకు తాము ఫీల్ అవుతున్నారు ఈ సినిమాల ప్రభావంతో అనేటటువంటి ఆందోళన వాదనని ఆయన ఒకసారిగా తెరపైకి తీసుకొచ్చారు. ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. అంటే కేవలం అక్కడ పుష్పనో లేకపోతే పుష్పలో ఉన్నటువంటి హీరో అల్లు అర్జున్ కావాలని అరవడం అనేటటువంటి అంశాన్ని పక్కన పెడితే ఎస్పెషల్లీ స్మగ్లర్లు తమకు తాము హీరోలుగా భావించేందుకు ఇలాంటి సినిమాలు ఆస్కారం కల్పిస్తున్నాయనేటటువంటి అంశం ఆయన అదే విషయాన్ని బయటికి చెప్పాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ వ్యాఖ్యలు చేసి ఉండవచ్చు అనేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Gayatri.
Right, thank you for the update Raju.